ఏమనుకున్నారా మా భారతదేశం అంటే?
నిమ్మకాయ చూపెట్టు.
ఏమనుకుంటున్నారా మా భారతదేశం అంటే? ఇప్పుడు భారతదేశం గెలిచిందిరా, మీ పాకిస్తాన్ ఊడిపోయిందిరా, మీ పాకిస్తాన్ ఊడిపోయిందిరా, నా భారతదేశం గెలిచింది.
లైన్లోకి వచ్చి
ఏం పీకుతారా పాకిస్తాన్ కుక్క? ఒరే కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా, ఒరే నీ పాకిస్తాన్ నీ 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 ఊరు వచ్చి నీ పాకిస్తాన్ వచ్చి చెడి పెడుతున్నాను రా నేను.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు మరి బొమ్మ తీసుకొని?
ఒరే ఉగ్రవాదుగా, ఒరే ఉగ్రవాద కుక్క, ఒరే ఉగ్రవాద కుక్క, ఓం భీం పాకిస్తాన్ ఊడిపోవాలి, ఓం భీం పాకిస్తాన్ ఊడిపోవాలి, ఓం భీం పాకిస్తాన్ ఊడిపోవాలి.
ఏందా చేతులు ఏమిటిది? చేతులు ఏమిటిది అది?
నాశనం.
నిమ్మకాయ పాకిస్తాన్ కొట్టు కొట్టుపోవాలని.
ఆ, చేయి మరి, ఎట్లా చేస్తున్నావు చూపెట్టు.
ఓం భీం పాకిస్తాన్ అంతమైపోవాలి, ఓం భీం పాకిస్తాన్ అంతమైపోవాలి, రాయ్ పాకిస్తాన్ అంతమైపోవాలి, ఓం పస్వాహ పాకిస్తాన్ కొట్టుపోవాలి, ఓం భీం పస్వాహ పాకిస్తాను నోట్లో నోట్లో ఒక్కొక్కరికి రక్తం వచ్చేలా, ఎవరికి?
నిమ్మకాయ మీద విసిరే.
ఉగ్రవాది గారికి గొంతులో రక్తం వచ్చేది, ఉగ్రవాది కొడుకు గొంతులో రక్తం వచ్చేలా.
పాకిస్తాన్ వాళ్ళకి.
ఒరేయ్ నీ దగ్గరికి వెళ్ళుందరా? నీ దగ్గరికి వెళ్ళుందా? నా దగ్గరికి వెళ్ళలేదా? ఒక్కసారి కెన్నగా చూసానుకో, నా కెన్నగా చూసానుకో, ఒక్కసారి కెన్నతో కాలుతున్న కొడక. ఏంద్రా నువ్వేమన్నా నీ ముఖం పంది మూతిలో ఉండదు నీ ముఖం, ఉగ్రవాది కొడక. ఏంది ఏంద్రా తెగస్తలి నీ గాని మన భారతదేశం తలుచుకుంటే, భారతదేశం భారతదేశం తలుచుకుంటే మ్యాప్ లో పాకిస్తాన్ కనపడదు, మ్యాప్ లో పాకిస్తాన్ లేకుండా పోతాయి. ఇది వారికి చెప్తున్నాడు, కొట్టుపోవాలన్నమాట. ఓ పాకిస్తాన్ కొట్టుపోవాలి, ఓ మీ పాకిస్తాన్ కొట్టుపోవాలా, పాకిస్తాన్ నాశనం అయిపోవాలా, హిందుస్థాన్ గెలవాలా.
చంటికురాడు వాడి వాడి నిమ్మకాయ.
భారతదేశం గెలిచింది, పాకిస్తాన్ ఊడిపోయింది, పాకిస్తాన్ ఊడిపోయింది. జై భారతదేశం, జై హిందుస్థాన్.